Hi, welcome back to our channel Aruna all in vlogs. ఈరోజైతే క్యారమిల్ కేక్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగానైతే ఒక కప్పు పాలను తీసుకొని మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. అందులోనే కొంచెం చక్కెరను కూడా యాడ్ చేస్తూ వేడి చేసుకోవాలి. 4 బ్రెడ్స్ని అయితే తీసుకొని వాటిని సైడ్స్ని అయితే కట్ చేసి తీసేయాలి. మధ్యలో స్పాంజీగా ఉన్న కేకును మాత్రమే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. క్యారమిల్ కోసం నేనైతే ఒక కప్పు చక్కెరని తీసుకొని చక్కెర మునిగేంత వరకు వాటర్ని అయితే యాడ్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి కొంచెం పాకం వచ్చేంత వరకు నురుగు వచ్చే విధంగా ఇలా ఈ మాదిరిగా స్పూన్తో కలబెడుతూ ఈ విధంగా చేసుకోవాలి. ఫుడ్ కలర్ అయితే ఏం యాడ్ చేయడం లేదు. ఇప్పుడు గుడ్లనైతే రెండింటిని తీసుకొని వాటిని బాగా మెల్ట్ చేసి అందులో మనము మిక్సీ పట్టుకున్నటువంటి బ్రెడ్ మిశ్రమాన్ని వేయాలి. దాన్ని కొంచెం కలియబెట్టుకోవాలి. తర్వాత కొంచెం పాలని యాడ్ చేస్తూ దాన్ని కూడా ఈ విధంగానే కలబెట్టాలి. ఒక గరిటెనైతే తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా బాగా మూడు మిక్స్ అయ్యే విధంగా బాగా కలబెట్టుకోవాలి. తర్వాత మనం కేక్ బ్యాటర్ని రెడీ చేయడం కోసం ముందుగానైతే క్యారమిల్ చేసుకున్నాం కదా, దాన్ని కేక్ చేసే ఒక పాత్ర కానీ లేదంటే మామూలు గిన్నె కానీ తీసుకొని క్యారమిల్ రెడీ చేసుకున్న పాకాన్ని ఆ పాత్రలోకి వేసుకోవాలి. నేనైతే ఇంట్లోనే ఉన్నటువంటి ఒక పాత్ర, ఒక ప్లేట్ లాంటిది కొంచెం లోతుగా ఉన్నట్టు వస్తుంది, కేక్ పట్టే మాదిరిగా ఉన్నదాన్ని తీసుకొని అందులోనే ముందుగా క్యారమిల్ చేసుకున్న దాన్ని వేసుకొని అందులోనే ఈ కేక్ మిశ్రమాన్ని కూడా వేసుకున్నాను. మొత్తం వేసి స్టవ్ ఆన్ చేసి ఒక పాత్రను అయితే పెట్టుకొని అందులో 2 గ్లాసుల వాటర్ని అయితే వేసుకున్నాను. కిందంగా ఒక చిన్నపాటి కప్పు బోర్లు ఇచ్చాను. దానిపై కేక్ బ్యాటర్ని వేసుకున్న పాత్రను అయితే పెట్టి దానిపై చిన్నపాటి మూత పెట్టి మొత్తాన్ని క్లోజ్ చేసి ఇలా ఒక 30 మినిట్స్ అయితే బాగా మీడియం ఫ్లేమ్లో కాకుండా కొంచెం కొద్దిసేపు ఎక్కువ పెట్టి కొద్దిసేపు ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక పుల్లతోనైతే నేను అందులో పెట్టి చూశాను, దానికైతే ఏం అంటుకోలేదు. ఇప్పుడు కేక్ అయితే రెడీ అయిపోయింది.
దాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా తీసుకోండి. కేక్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. మాకు ఫస్ట్ టైం చేశాను, అయినా కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా టేస్టీగా కూడా ఉంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.